ఉమ్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము నాగూర్లో ఉన్న తమిళనాడు గంధానికి నాగూర్ గంధానికి వచ్చున్నాం. ఇది తమిళనాడు ఇల్లు. మేము సంవత్సరం సంవత్సరం వచ్చి ఏడే తీసుకుంటాం ఇంట్లోనే. ఇదండి ఈరోజు చూద్దు రండి వంట. బగారా రైసు ఈరోజు ఏడే ఏళ్ళ కాడే వండుకున్నాం. అంతా ఇళ్ళదే గ్యాసు మొత్తం. ఇదండి చికెన్ కుర్మా కర్రీ, వంకాయ పులుసు,
దాల్చా.
దాల్చా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దర్గాకి పోతున్నాం సదింపులు వేయడానికి. దర్గా కాడ పోయి ఫాతిహా చేసుకుని వస్తాం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
ஏழுவரை சார்ந்த முபாரக் உங்களை வெகு நேரமாக தேடி.